ఇరవై ఐదు అనగానే మనకు గుర్తొచ్చేది ఏమిటి? క్రిస్మస్ అని చెప్పేసి అంటారు కదా. కొంతమంది క్రిస్మస్ అని చెప్పేసి అంటూ ఉంటారు. వాస్తవంగా ఇంగ్లీష్లో అది ఇంగ్లీష్ కూడా కాదు, క్రైస్ట్ మాస్ అనేటువంటి ఒక రెండు లాటిన్ పదాల నుంచి ఉద్భవించింది. అంటే క్రీస్తు యొక్క పుట్టుక అని అంటారు. ప్రశ్న, క్రీస్తు జన్మదినం డిసెంబర్ ఇరవై ఐదు అని అంటున్నారు కదా, దీనికి బైబిల్ వచనం ఏమైనా చూపించగలరా దేవుడు చెప్పాడు అనేది? డిసెంబర్ ఇరవై ఐదు అనేటువంటిది కేవలము అది మనుషుల యొక్క ఇమాజినేషన్ మాత్రమే. ఇమాజినేషన్ అంతే. ఇమాజినేషన్ అంటే మీకు బాగా తెలుసు, మనుషుల యొక్క ఊహ, ఊహించుకున్నారు డిసెంబర్ ఇరవై ఐదు అనేటువంటిది. బైబిల్లో ఒక్క వచనం కూడా లేదు. చాలా మంది క్రీస్తు పుట్టలేదా అంటారు. పుట్టాడు, డిసెంబర్ ఇరవై ఐదు అని దేవుడు చెప్పలేదు, దేవుడు చెప్పలేదు. ఈ రోజు కూడా ఏం చేస్తున్నారంటే దేవుడు చెప్పనటువంటి ఒక డేట్ పెట్టుకున్నారు. ఒకటి దేవుడు చెప్పని డేటు, చెప్పని డేటు. రెండవది దేవుడు చెప్పని వేడుక చేస్తున్నారు. చెప్పని వేడుక అంటే మీరు క్రొత్త నిబంధన ఎక్కడైనా కానీ గమనించండి, అపోస్తులు కానీ మొదటి శతాబ్దంలో ఉన్న క్రైస్తవులు కానీ సంఘాలు కానీ ఒక్క క్రిస్మస్ చేసినటువంటి వేడుక క్రొత్త నిబంధనలు ఎక్కడైనా ఉందా? ఎక్కడా ఎవరు కూడా చేయలేదు, ఎక్కడ ఎవరు చేయలేదు. ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే క్రిస్మస్ అనేటువంటిది దేవుడు చెప్పని డేటు, దేవుడు చెప్పనటువంటి వేడుక, ఇంకా దానిలో దేవుడు చెప్పనటువంటి కార్యాలు. దేవుడు చెప్పని కార్యాలు అంటే క్రిస్మస్.
పుట్టింది డిసెంబర్ ఇరవై ఐదు కాదంటే ఏం చెప్తారు? కాంట్రవర్సీ ఏం కాదు, నేను హిస్టారియన్స్ అండ్ ఆస్ట్రోనామర్స్ గడిచిన దశాబ్దాలుగా వాళ్ళు కలెక్ట్ చేసిన క్లూస్ బేస్ చేసుకొని చెప్తున్నాను. లూక్ వన్ త్రీ సిక్స్ దీన్ని బేస్ చేసుకుంటే దీని ప్రకారం జాన్ the Baptist అనే అతను జీసస్ కంటే సిక్స్ మంత్స్ ముందు పుట్టారు. ఈ జాన్ వాళ్ళ మదర్ ఆర్గో ఎలిజబెత్ రికార్డ్స్ ప్రకారం చూసుకున్నారనుకోండి, జాన్ పుట్టింది మార్చ్ ఆర్ సెప్టెంబర్లో. సో జీసస్ సిక్స్ మంత్స్ ముందు పుట్టుంటే ఆయన మార్చ్లో పుట్టుంటే జీసస్ డిసెంబర్లో పుట్టుండాలి, ఆర్ ఆయన సెప్టెంబర్లో పుట్టుంటే ఈయన జూన్లో ఉండాలి. ఇక్కడ జూన్ అనే ఒక ప్రాబబిలిటీ వచ్చింది కదా, బట్ చాలామంది హిస్టారియన్స్ జీసస్ పుట్టింది మార్చ్ మంత్ అని చెప్తారు. అండ్ అది ఆయన పుట్టిన సంవత్సరం కూడా, అండ్ వన్ ఏడి కూడా ఆయన పుట్టిన సంవత్సరం కాకపోవచ్చు. Professor Lawrence McKusick of Purdue University ప్రకారం, ఈయన చెప్తున్న దాని ప్రకారం జీసస్ పుట్టిన సంవత్సరం ఎగ్జాక్ట్గా చెప్పడం చాలా కష్టం అంట. ఇది ఆయన అభిప్రాయం. ఆయన ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పారు, life of King Herod the Great of Judea. ఈయన్నే రోమ్ వాళ్ళు అపాయింట్ చేశారు, దేనికంటే బెత్లెహేమ్ అండ్ జెరూసలేంని రూల్ చేయడానికి థర్టీ సెవెన్ బీసీలో. అయితే బైబిల్ ప్రకారం కింగ్ ఆఫ్ జూయిస్ పుట్టబోతున్నాడని తెలియగానే రెండు సంవత్సరాల వయసు కంటే తక్కువ ఉన్న పిల్లలందరినీ చంపించాడు. అకార్డింగ్ టు బైబిల్ ఇది నిజమైతే జీసస్ హెరాడ్ చనిపోవడానికి రెండు సంవత్సరాల ముందే పుట్టుండాలి. సో హిస్టారియన్స్ ప్రకారం Herod March thirteen four B C టైంలో చనిపోయాడు.
So Jesus four B C to six B C మధ్యలో పుట్టుండొచ్చు. సో ఇన్నాళ్ళు మనం బిఫోర్ క్రైస్ట్ బిఫోర్ క్రైస్ట్ అంటున్నాం కంట, దానికంటే ముందే జీసస్ కూడా పుట్టుండొచ్చు, అవకాశం అయితే ఉంది. మేబీ ఆయన పుట్టి ఇన్ని సంవత్సరాలు అవుతుందని క్యాలిక్యులేషన్ కూడా తప్పు చేస్తున్నాం మేము. అలాగే గోస్పల్ ఆఫ్ ల్యూక్ ప్రకారం షెపర్డ్స్ మొదట జీసస్ని చూశారు. నార్మల్గా వింటర్ టైం డిసెంబర్లో జూడియాలో. సో వాళ్ళు షెపర్డ్స్ ఎక్కువ బయట ఉండేదానికి అవకాశం లేదు. అండ్ మార్చ్ ఏప్రిల్లోనే వాళ్ళు ఎక్కువ ఉంటారంట, అంటే పొలాల్లో ఉండేది. సో అప్పుడే జీసస్ని చూడ చూసి ఉండొచ్చు అంటున్నారు. అలాగే స్టార్ ఆఫ్ బెత్లెహెమ్, ఇది ఒక బ్రైట్ స్టార్. జీసస్ పుట్టినప్పుడు అది ఆకాశంలో ఈస్టర్న్ స్కైలో కనబడిందని చెప్తారు according to the gospel of Matthew in the New Testament. అయితే ఈ బ్రైట్ స్టార్ ఎప్పుడు వచ్చిందని అయితే చైనీస్ వాళ్ళు ఏంటంటే చాలా రికార్డ్స్ ఈ స్టార్స్ గురించి మెయింటైన్ చేశారు. అందులోనే చైనీస్ రికార్డ్స్లోనే ఈ స్టార్ గురించి ఇన్ఫర్మేషన్ కూడా దొరికింది. ఆ రికార్డ్స్ ప్రకారం ఇది స్ప్రింగ్ ఆఫ్ ఫైవ్ బీసీలో కానీ అలాగే స్ప్రింగ్ ఆఫ్ సెవెన్ బీసీలో కానీ జరుగుండొచ్చంట. అలాగే కొంతమంది స్కాలర్స్ ఏంటంటే జీసస్ బర్త్ని జూయిష్ ఫెస్టివల్ ఆఫ్ పాస్ ఓవర్కి లింక్ చేస్తారు, because Jesus lamb of God కదా. సో ఈ ఫెస్టివల్ మార్చ్ అండ్ ఏప్రిల్లో సెలబ్రేట్ చేసుకుంటారు. ఇంకా మీరు సెర్చ్ చేస్తే ఇంటర్నెట్లో ఇలాంటివి చాలా దొరుకుతాయి, విత్ ప్రూఫ్, ప్రాపర్ ఎవిడెన్సెస్ కూడా దొరుకుతాయి. సో ఎవరైనా అఫెండ్ అయితే క్షమించండి, నేను హిస్టారియన్స్ అండ్ ప్రొఫెసర్స్ చెప్పిందే చెప్పాను, నా సొంత కవిత్వాలు ఏముండవు ఇందులో.
లో ఉండేటువంటి క్రిస్మస్ ట్రీ కావచ్చు, లేకపోతే క్రిస్మస్లో ఉండేటువంటి శాంటా కావచ్చు, లేకపోతే క్రిస్మస్లో ఉండేటువంటి మిగిలినటువంటి సెలబ్రేషన్స్ మొత్తం కూడా, ఇవన్నీ కూడా అసలు మీరు ఎక్కడైనా చూడండి, క్రిస్మస్ ట్రీ అనేటువంటి ఎక్కడైనా బైబిల్లో ఉందా? మరి ఎక్కడి నుంచి వచ్చింది? క్రిస్మస్లో ట్రీలో మీరు క్రిస్మస్ పండుగలో చూసే శాంటా ఉంటాడు కదా, ఒక తాత గడ్డం పెట్టుకొని తెల్ల గడ్డం రెడ్ డ్రెస్ వేసుకొని, ఇది ఎక్కడైనా ఉందా? లేకపోతే సెలబ్రేషన్స్ అంటే గిఫ్ట్లు పంపించుకుంటూ ఉంటారు కదా, ఇది ఎక్కడైనా ఉందా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఇది క్రొత్త నిబంధనలో కానీ బైబిల్ ఎంటైర్ బైబిల్లో ఒక్క వచనం కూడా ఉండదు వీటికి సంబంధించి, ఆ చెట్లకు సంబంధించి. ఇంకా మీరు చూడాలి అంటే ఇదంతా కూడా ఏమిటి అంటే అన్యాచారం, విగ్రహారాధన. నేను ఎక్కువ విషయాలు చెప్పను, మీరే దాని గురించి స్టడీ చేద్దరు, ఎందుకంటే మన అవుట్లైన్ స్టడీ వేగంగా వెళ్ళిపోతాను. అన్యాచారం, విగ్రహారాధన అన్నారు, ఇది ఎట్లా వచ్చింది అని మీరు కనుక అడిగితే, మొదటి శతాబ్దంలో సంఘం ప్రారంభమైన తర్వాత కొంతకాలానికి ఏమైందంటే రోమీయులు, రోమన్స్ ఏం చేశారంటే వాళ్ళు కూడా మారి క్రీస్తులోనికి రావటం మొదలుపెట్టారు. రోమన్స్ వీళ్ళు మిలిటరీ పీపుల్, ఆ రోజుల్లో ఉన్న మిలిటరీ పీపుల్. వీళ్ళందరూ కూడా రావటం మొదలుపెట్టినప్పుడు ఏమైందంటే ఈ అన్యులు క్రీస్తులోనికి వచ్చేటప్పుడు జరిగినటువంటి సంఘటన ఏమిటంటే, ఈ అన్యులకి వాళ్ళ పండుగలు ఉండేవి, ఆ పండుగల్లో వాళ్ళ ఆచారాలు ఉండేవి. వీళ్ళు ఏం చేశారంటే ఈ పండుగలు ఈ ఆచారాలు వాళ్ళ దేవుని కొరకు చేసేవాళ్ళు, వాళ్ళ దేవునికి లేదా వాళ్ళ దేవతకి చేసేవాళ్ళు. వీళ్ళు ఏం చేశారంటే ఈ రోమీయులు తర్వాత అన్యులు లోపలికి వచ్చిన తర్వాత పండగ లేదు అంటే ఒకసారి హట్ అవుతారు కదా, కాబట్టి మీ పండగే సెలబ్రేట్ చేసుకోండి, మీ ఆచారాలే సెలబ్రేట్ చేసుకోండి, కాకపోతే మీ దేవుణ్ణి దేవతను తీసేసి ఇక్కడ క్రీస్తుని పెట్టండి. వాళ్ళ పండుగల్లో ఉండేది ఏమిటంటే వాళ్ళు చెట్లను పూజించేవాళ్ళు.
చెట్లకి వాళ్ళ లైట్లు పెడతారు కదా, ఈవేళ అంటే కరెంట్ వచ్చింది కాబట్టి ఎలక్ట్రిక్ లైట్లు పెడుతున్నారు. ఆ రోజుల్లో దీపాలు పెట్టేవాళ్ళు. భారతదేశంలో కూడా బాగా తెలుసు. భారతదేశంలో కూడా మీరు చూసినప్పుడు కల్పవృక్షం అని చెప్పేసి పురాణాల్లో చెప్తారు. అది ఎవరు ఏమడిగినా కానీ కోరికలు తీరుస్తూ ఉంటుంది. ఒకవేళ మీరు చూసినట్లయితే చెట్లను పూజించటం అనేటువంటిది ప్రాచీన కాలంలో గనక చూసినట్లయితే, బ్యాబిలోన్లో గనక మీరు చూసినట్లయితే బబులోనీలు చెట్లను పూజించేవాళ్ళు. అంతేకాదు ఈజిప్ట్ లో గనక చూసినట్లయితే చెట్లను పూజించేవాళ్ళు. రోమన్స్ గనక చూసినట్లయితే చెట్లను పూజించేవాళ్ళు. ఇండియన్స్ గనక చూసినట్లయితే ఇవాళకి కూడా చెట్లను పూజిస్తారు. పిల్లలు గనక పుట్టకపోతే వెళ్ళి వాటికి తాళ్లు కడతారు. ఆ చెట్లు మనకు మనం కోరిన వరాలు ఇస్తాయి అనేటువంటిది వాళ్ళ కాన్సెప్ట్. ఆ రోజుల్లో చెట్లకు లైట్లు పెట్టేవాళ్ళు. ఈ రోజు కరెంట్ వచ్చింది కాబట్టి విద్యుత్ దీపాలు పెడుతున్నారు. చెట్టును అలంకరించటం అన్నమాట, చెట్టుకు పూజ చేయటం. ఈ శాంటా అనేటువంటి వ్యక్తిని కూడా మీరు చూసినప్పుడు ఈ రోమన్స్ ఆచారాలు గనక చూసినట్లయితే వాళ్ళ ఆచారాల ప్రకారము వాళ్ళ అంటే ఏదైతే కోరుకుంటారో ఆ కోరికలు తీర్చేటువంటి ఒక వ్యక్తి అన్నమాట. అంటే రాక్షసుడని కొంతమంది అంటున్నారు, అంటే వాళ్ళ దేవతలు దేవుళ్ళు ఉంటారు కదా, ఆ పేరట వచ్చినటువంటి వాళ్ళు. అంతేకాదు ఈ ఆచారం అంతా కూడా ఏం జరిగింది అంటే మీ పండగే చేసుకోండి, మీ ఆచారాలే చేసుకోండి, మీ దేవుణ్ణి దేవతని తీసేసి ఈ క్రీస్తుని పెట్టి అదే చేయండి, అదే డేట్ అని కూడా అంటారు. ఈ డిసెంబర్ ఇరవై ఐదు కూడా అక్కడి నుంచి వచ్చింది ఆ పండగ డేటు, అంతేగాని క్రీస్తు పుట్టిన డేట్ కాదు. అంటే కొంతమంది ఏమంటారంటే, ఏమండి క్రీస్తు పుట్టినప్పుడు అసలు ఏం జరిగిందో తెలుసా అని చెప్పేసి అంటూ ఉంటారు. అంటే క్రీస్తు పుట్టిన డేట్ ఎట్లా డిక్లేర్ చేశారు ఎట్లా డిక్లేర్ చేశారు అంటే క్రీస్తు పుట్టినటువంటిది డిసెంబర్ ఇరవై ఐదు అంటే చలికాలం. క్రీస్తు పుట్టింది ఖచ్చితంగా డ్యామ్ షూర్ హండ్రెడ్ పర్సెంట్ చలికాలం కాదు మనం చెప్పగలం. ఎట్లా కాదని చెప్పగలరు? ఎట్లా కాదని చెప్పగలరు అంటే క్రీస్తు పుట్టినప్పుడు దూత కాపర్ల దగ్గరకు సమాచారం తెచ్చాడు. గొర్రెల కాపర్లు, పశుల కాపర్లు. ఈ పశుల కాపర్లు ఎక్కడ ఉన్నారు? వాళ్ళు పొలంలో రాత్రిపూట వాళ్ళ మందలు మేపుతూ ఉన్నారు. పొలంలో ఎప్పుడు మందలు మేపుతారు? వాస్తవంగా చలికాలంలో కానీ వర్షాకాలంలో కానీ ఊరు వదిలిపెట్టి వెళ్లాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే వర్షానికి చలి, మంచుకి పచ్చిక వాళ్ళ ఊర్లోనే ఫుల్గా ఉంటుంది. ఎప్పుడు వెళ్ళాలి అంటే కేవలం ఎండాకాలంలో అంతా ఆరిపోయినప్పుడు ఊర్లు వదిలిపెట్టి అక్కడ పచ్చికుంటే అక్కడికి వెళ్ళేవాళ్ళు. పొలంలో మందలు మేపుతున్నారు అంటే అది ఏ కాలం అంటే ఎండాకాలం. మరి ఇక్కడ డిసెంబర్ ఇరవై ఐదు ఏ కాలము? చలికాలం కదా, హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. మరి ఈ డిసెంబర్ ఇరవై ఐదు ఎందుకు వచ్చిందంటే ఇదిగో వీళ్ళ దేవతకి దేవుడికి చేసే పండుగ, అదే పండుగ, అదే ఆచారము, అదే డేటు పెట్టుకోండి. కాకపోతే మీరు ఏం చేస్తారంటే మీ దేవుడిని తీసి క్రీస్తుని ఎక్కించండి, అంతే.
ఇవాళ తెలియని వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే అసలు క్రిస్మస్ చేయరంటే మీరు క్రైస్తవులేనా అని చూస్తారు, అంతేగాని అది బైబిల్లో ఉందా లేదా అనేటువంటి చూడరు. దావీదు చేసినటువంటి పొరపాటు కూడా అదే. ఆయన రాజుగా ఆలోచన చేశాడు, ముప్పై వేల మంది శూరులను తీసుకొని బయలుదేరాడు, అట్టహాసంగా ఆయన వేడుక చేశాడు. కానీ ఆయన మిస్ అయింది ఏంటంటే ఇలా మనం చేయొచ్చా చేయకూడదా, దేవుడు చెప్పాడా, దేవుని వాక్యం ఏం చెప్తుంది అనేది చూడలేదు. ఈ రోజు కూడా క్రైస్తవులు కూడా ఏం చేస్తూ ఉన్నారంటే ప్రపంచమంతా కూడా చూసినప్పుడు ఇది బైబిల్లో దేవుడు చెప్పాడా లేడా అనేటువంటి చూడటమే లేదు. డిసెంబర్ ఇరవై ఐదు అంటే అసలు క్రిస్మస్ చేయని క్రైస్తవులు ఉంటారా అని కొంతమంది ప్రశ్న వేస్తూ ఉన్నారు. ఏ బైబిల్ ప్రకారం వెళ్ళేటువంటి వాళ్ళైతే ఖచ్చితంగా చేయరు. ఎందుకు చేయరు అంటే అది బైబిల్లో చెప్పలేదు అనే ఒక రీజన్ చాలదా? కొందరు అడుగుతూ ఉంటారు, మీరు క్రిస్మస్ ఎందుకు చేయరు అని. బైబిల్లో లేదు కాబట్టి మేము చెయ్యం, ఆ ఒక్క రీజన్ చాలదా? కాబట్టి దేవుడు ఏం చెప్పాడో అంతవరకే మనం చేయాలి, ఏం చెప్పలేదో దాన్ని మనం చేయకూడదు. మందసం అనేటువంటిది ఎలా తేవాలి? మీకు ఒకవేళ సంఖ్యాకాండం గుర్తుండి ఉంటుంది. సంఖ్యాకాండం గుర్తున్నప్పుడు అక్కడ లేవికి కహాతీలు, గెర్షోమీలు, మొరారీలు ఉన్నారు కదా. మందసం అనేటువంటిది అది ఎలా తీసుకొని రావాలి అంటే ఎడ్ల బండులు ఇచ్చాడు, కానీ మందసాన్ని మాత్రము చేతులతో మొయ్యాలి, అంతే కదా. ఎడ్ల బండి ఎక్కించకూడదు. ఈ మోసేటువంటిది కూడా ఎవరంటే వాళ్ళు మోయకూడదు, లేవీలు మొయ్యాలి. ఇంకా లేవీలు మొయ్యాలంటే దేవుడు ఎవరిని నియమించాడో ఆ నియమించబడినటువంటి వాళ్ళే మొయ్యాలి. కానీ దావీదు ఆయన ఈ మందసాన్ని ఎట్లా తేవాలని అనుకున్నాడంటే, దావీదు ఆయన ఒక రాజు ఇప్పుడు, అంతే కదా. దావీదు దగ్గర ఎవరుంటారు? మిలిటరీ పీపుల్, ఇంకా మన భాషలో చెప్పాలంటే యోధులు. ఇప్పుడు మోడీ వచ్చాడు అనుకోండి ప్రధాని, ఎట్లా ఉంటుంది బెంగళూరు వస్తే? ఎవరుంటారు ఆయన చుట్టూ? ఆయనకు ఉన్నటువంటి సెక్యూరిటీ ఉంటారు కదా, వీళ్ళే ఉంటారు. అంటే స్పెషల్గా ఉండేటువంటి వాళ్ళు ఉంటారు. అధికారులు ఎవరైనా వాళ్ళే ఉంటారు, ఒక మోడీనే కాదు, సీఎంఏ కాదు, ఎవరైనా సరే. ఇప్పుడు రాజు ఏమనుకున్నాడంటే తన స్థాయిలో తీసుకొని రావాలనుకున్నాడు మందసాన్ని. తన స్థాయిలో తీసుకొని రావాలనుకొని ఆరో అధ్యాయం ఒకటో వచనం ఇప్పుడు చదవండి. తరువాత దావీదు ఇజ్రాయేలీలో ముప్పై వేల మంది శూరులను ఏర్పరచుకొని, ఎంతమంది? ముప్పై వేల మంది. అట్టహాసంగా ఉండాలి అసలు నా దేవుని మందసాన్ని నేను తీసుకొని రావాలంటే. ఒక్కళ్ళు ఇద్దరు కాదు, ముప్పై వేల మంది శూరులు అంటే మామూలు వాళ్ళు కాదు, కండలు తిరిగిన వాళ్ళు ఉంటారు కదా యుద్ధం చేసేటువంటి వాళ్ళు. ఆ మిలిటరీ పీపుల్ తో వెళ్ళాడు అనమాట మందసం దగ్గరికి. ముప్పై వేల మంది శూరులను తీసుకొని వెళ్ళాడు. ముప్పై వేల మంది అంటే మామూలు విషయం కాదు, అంత ఆర్మీని తీసుకొని వెళ్ళటం. శూరులు వాళ్ళు కూడా శూరులను తీసుకొని వెళ్ళి కెరూబుల మధ్య నివసించు సైన్యములకు అధిపతి యెహోవా నామం పెట్టబడిన దేవుని మందసమును అచ్చటి నుంచి తీసుకుని వచ్చుటకై తన యొద్ద ఉన్న వారందరితో కూడా బాయల యెహోదా నుంచి ప్రయాణమాయెను. మూడో వచనము, క్రొత్త బండి మీద ఎక్కించాడు. బండి ఎక్కించకూడదు, కానీ నా దేవునికి నా స్టైల్లో నేను తెస్తాను, నా స్థాయిలో క్రొత్త బండి.
అది కొత్తదైనా పాతదైనా అసలు బండి ఎక్కించకూడదు. కొత్త బండి మీద ఎక్కించాడు. ఎక్కించి అచ్చటి నుంచి ఆయన తీసుకొని వస్తూ ఉన్నాడు అనమాట. తీసుకొని వస్తూ ఉంటే ఏం జరిగిందంటే ఐదో వచనం మీరు చూసినట్లయితే, దావీదు ఇజ్రాయేలు వారందరూ సరళ వృక్షపు కర్రలతో చేయబడిన నానా విధమైన సితారలు, స్వరమండలాలు, తంబురాలు, మృదాలు, తాళాలు వాయించుతూ యెహోవా సన్నిధిని నాట్యం ఆడుతూ ఉన్నారు. ఏం చేస్తూ ఉన్నారంట? నాట్యం. నాట్యం అంటే is nothing but dance అనమాట. డ్యాన్స్ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, ఎగిరి గంతులేస్తా ఉన్నారు. ఇవాళ రేపు ఊరేగింపులు ఉంటాయి కదా, ఆ ఊరేగింపు కార్యక్రమం లాగా జరుగుతూ ఉంది. ముప్పై వేల మంది సూరులు, ముందు వెనక మొత్తం సూరులు, ఒక క్రొత్త బండి, బండి మీద ఏమో మందసం, ముందు వెనక డ్యాన్స్ కార్యక్రమాలు. ఎట్లా ఉంటుంది అసలు చూడటానికి? అయితే టోటల్ సిస్టమ్ అంతా కూడా తప్పు. మందసం దగ్గరికి సూరులు రావటానికి వాళ్ళకేం పని? వీళ్ళు రాకూడదు. మరి ఎవరయ్యా రావాలంటే నేను చెప్పినటువంటి లేవీలు వీళ్ళు రావాలి. వీళ్ళకంటే వీళ్ళ కండలు బాగుంటాయ్యా అంటే వాళ్ళ కండలు బాగుండని, ఏమైనా బాగుండని, వీళ్ళు నా మనసు మోయటానికి లేదు. క్రొత్త బండి చేస్తానంటే నువ్వు ఎడ్ల బండి కాదు, గుర్రపు బండి కాదు, ప్రపంచంలో బంగారు బండి చేయించినా కానీ దాన్ని ఎక్కించకూడదు. అది చేతులతోనే మోయబడాలి దేవుడు చెప్పినట్లుగా. అంతేకాదు డ్యాన్స్ ప్రోగ్రాంలు ఇలాంటివి అంతా కూడా అది హట్టహాసంగా చేస్తానయ్యా అంటే ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడూ జరగలేదు, ఎప్పుడూ జరగకూడదు. దేవుడు ఏం చెప్పాడో సిస్టమ్ అది మాత్రమే జరగాలి. ఈవేళ కూడా చూడండి, మనం కూడా దావీదు ఏ ఆలోచనలో అయితే ఉన్నాడో ఈరోజు ప్రజలంతా కూడా అదే ఆలోచనలో లేరా? దేవుని కార్యక్రమం ఒకటి చెయ్యాలి అంటే వాళ్ళు ఎట్లా ఆలోచన చేస్తున్నారంటే వాళ్ళ స్థాయిలో, ఇంకా మనం చెప్పాలంటే వాళ్ళ స్టైల్లో. అంతేగాని ఇది బైబిల్లో ఉందా లేదా అనేటువంటిది మాత్రం వాళ్ళు ఆలోచన చేయటం లేదు. అంటే దేవుడు చెప్పాడా లేదా అనేటువంటిది ఆలోచన చేయటం లేదు. దావీదు అసలు కొత్త బండి పెట్టేటప్పుడు పెట్టొచ్చా లేదా దేవుడు చెప్పాడా? సూర్యుల్ని తెప్పించేటప్పుడు వీళ్ళని తేవచ్చా లేదా దేవుడు చెప్పాడా? డ్యాన్స్ ప్రోగ్రాంలు వేసేటప్పుడు ఇలా చేయొచ్చా లేదా దేవుడు చెప్పాడా? ప్రతిదానికి గనక దేవుడు చెప్పాడా దేవుడు చెప్పాడా అనేటువంటిది గనక మనం చూసినట్లయితే, దావీదు చూసినట్లయితే అక్కడ జరిగినటువంటి వినాశనం అనేది జరగకపోయేది. ఈలోపు ఏమైందంటే ఎడ్లు వెళ్తూ ఉంది కదా మందసము, డ్యాన్స్ ప్రోగ్రాములు జరుగుతూ ఉన్నాయి. ఏడవ వచనం చెప్తూ ఉంటాడు, ఆరో వచనము, వారు నాకోను కళ్ళము దగ్గరకు వచ్చినప్పుడు ఎడ్ల కాలు జారినందున ఉజ్జా చేజాపి దేవుని మందసం పట్టుకొనగా యెహోవా కోపం ఉజ్జా మీద రగులుకొనెను. అతడు చేసిన తప్పును బట్టి దేవుడు ఆ క్షణమందే మొత్తగా అక్కడ దేవుని మందసము నొద్ద పడి చనిపోయెను. ఏం చోటు చేసుకుంది అని చెప్పేసి అంటే ఈ కార్యక్రమంలో చావు చోటు చేసుకుంది. ముప్పై వేల మంది యోధులు ఉన్నారు, ఆపలేకపోయారా అంటే వాస్తవంగా ముప్పై వేల మంది కనుక యుద్ధంలోకి వెళ్ళుంటే ఖచ్చితంగా ఆపేవాళ్ళేమో కానీ ఇక్కడ దేవుడు ఆపలేకపోయారు. అంటే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే మందసాన్ని వాళ్ళు తేలేదు. ఆ తర్వాత కనుక మీరు చూసినట్లయితే పెరేజు ఉజ్జా అని ఆ వ్యాకులపడి ఆ స్థలానికి పేరు పెట్టారు. అంటే వినాశనము అని చెప్పేసి అర్థం. వాళ్ళకి వెంటనే అర్థమైంది, సంథింగ్ is wrong, మనం చేసిన దానిలో ఏదో తప్పు జరిగింది. బుర్రున్నోళ్ళు బుద్ధున్నోళ్ళు కాబట్టి ఆలోచన చేశారు. ఎందుకు ఇలా జరిగింది అంటే ఆ అలా పట్టుకున్నాడు ఉజ్జా, పట్టుకోకూడదు. ఎందుకు పట్టుకోకూడదు అంటే అది కేవలము యాజకులు మాత్రమే పట్టుకోవాలి, వీరు ఎవడైనా సరే రాజైనా సరే పట్టుకోవటానికి అవకాశం లేదు. రెండవది, అది క్రొత్త బండి మీద ఎక్కించడానికి కదా, అసలు బండి మీదే ఎక్కించకూడదు. ఇది ఎట్లా నేర్చుకున్నాడు అంటే ఇక ఆ తర్వాత కనుక మీరు చూసినట్లయితే దేవుని మందసాన్ని తరువాత ఆయన తీసుకొని వస్తాడు. తర్వాత తీసుకొని వచ్చినటువంటి సందర్భాన్ని కూడా మనకు నమోదు చేస్తాడు. నమోదు చేసినప్పుడు అందులో చెప్తూ ఉంటాడు. దినవృత్తాంతాలు గ్రంథం కనుక మీరు గమనించినట్లయితే మొదటి దినవృత్తాంతాల గ్రంథము, మొదటి దినవృత్తాంతాల గ్రంథంలో అంటే ఇందులో నమోదు చేయలేదు కానీ మొదటి దినవృత్తాంతాల గ్రంథంలో దాన్ని నమోదు చేశారనమాట. నమోదు చేసి అందులో ఎట్లా తీసుకొచ్చారు అనేటువంటి విషయాన్ని గురించి తెలియజేస్తూ ఉంటాడు. మొదటి దినవృత్తాంతాలు పదిహేనవ అధ్యాయం కనుక మనం చూసినట్లయితే పదిహేనవ అధ్యాయము కింది వచనాలంతా కూడా మీరు చూసినప్పుడు ఆ దాన్ని తీసుకొని వచ్చినటువంటి మందసాన్ని ఎట్లా తెచ్చారనేటువంటి చెప్తూ ఉంటాడు. ఇరవై ఎనిమిదవ వచనము, మొదటి దినవృత్తాంతాల గ్రంథము పదిహేనవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనాలు. ఇంకా మీరు దాన్ని ముందు నుంచి కూడా మనం చదువుకుందాము, ఎట్లా దాన్ని తెచ్చారనేటువంటి విషయాలు. ఒకవేళ ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు గమనించండి. పంతొమ్మిదవ వచనం దగ్గర నుంచి మీరు గనక చూసినట్లయితే ఈ అధ్యాయం అంతా కూడా. ఆ తర్వాత దావీదు ఏం చేశాడంటే కూర్చొని ఆలోచన చేశాడు. అంటే ఆయన మిగిలిన వాళ్ళతో ఆలోచన చేయించాడు, ఎందుకు ఇలాగ జరిగింది అనేటువంటిది. వాళ్ళు చెప్పారు, అయ్యా నువ్వు చేసింది మరి రాజు అయితే అయ్యావు కానీ ఇదంతా ప్యాటర్న్ అంతా కూడా తప్పయ్యా, ఇదంతా కూడా రాంగ్ ప్యాటర్న్, ఇది ఈ విధానంలో వెళ్ళకూడదు, ఈ విధానంలో వెళ్ళి తేకూడదు. మరి ఎట్లా తేవాలి అంటే అది యాజకులు మొయ్యాలయ్యా, అంతేకాదు అది చేతులతో మొయ్యబడాలి, అంతేకాదు ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలు కూడా ఎట్లా ఉన్నాయి అనేటువంటి విషయాలు చెప్పాడు.
ఇంట్లోనే కంట్రోల్ జీవితానికి కంట్రోల్ ఉండాలి కదా. ఇది తప్పు ఏది.
చెప్పినప్పుడు ఈ విషయాలన్నీ కూడా మీరు పదిహేనో అధ్యాయము మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇంటికి వెళ్ళిన తర్వాత పదిహేనో అధ్యాయం మీరు చూడండి, ఆయన సక్సెస్ఫుల్ గా తేగలిగాడు. తెచ్చాడు అంటే కారణం ఏమిటి అంటే సూరులతో పని లేదు, కొత్త బండితో పని లేదు, ఇవేమి కూడా పని లేదు. దేవుడు చెప్పినట్లుగా గనక చేస్తే ఆ పని జరుగుతుంది. లేదు మనం చెప్పినట్లుగా మనం అనుకున్నట్లుగా గనక వెళ్తే సూర్యులు ఉండొచ్చు, లేకపోతే ఆర్భాటం ఉండొచ్చు, కానీ దాన్ని మనం చేయలేం. కాబట్టి ఈ రోజు కూడా మనం గమనించేటువంటి విషయం ఏమిటంటే దేవుడు దేన్నైతే చెప్తాడో దాని ప్రకారం మనం ముందుకు వెళ్తే దీవించబడతాం. అలా కాకుండా గనక వెళ్తే దావీదు ఏదైతే చూడ చూశాడో పెరేజు ఉజ్జా వినాశనము, అదే వినాశనం చూస్తూ ఉంటాం. అయితే ఆ కాలంలో దేవుడు ఏం చేసేవాడు అంటే వెంటనే శిక్ష వేసేవాడు. ఇప్పుడు ఏంటంటే శిక్ష వెంటనే లేదు, తీర్పు దినము అనేటువంటిది ఒకటి పెట్టి అన్ని గ్రంథాల్లో రాస్తూ ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు వెంటనే నాశనం కలగలేదంటే దేవుడు మనల్ని అంగీకరించాడని కాదు.
సమయంలో మనం గమనించబోతున్నాం అసలు ప్రభు అయినటువంటి యేసు ఎవరు అని బైబిల్ తెలియజేసింది, లేదా వాస్తవంగా ఆయన ఎవరు? మొట్టమొదటి విషయము ప్రభు అయినటువంటి యేసును గురించి మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, చాలామంది క్రైస్తవులే ఒక రకంగా క్రీస్తుని గురించి పక్కదారి పట్టిస్తున్నారు. అదేమిటి అంటే, వచ్చే నెల ఉంది కదా డిసెంబరు, డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు. ఇరవై ఐదు అనగానే మీ అందరికి కూడా తెలుసు, ఇరవై ఐదో తారీఖు ఏం జరుగుతుంది? క్రిస్మస్ పండగ జరుగుతుంది. క్రిస్మస్ పండగ అనగానే ఒక పెద్ద సెటప్ వేస్తారు. ఏం సెటప్ అది? పశువుల పాక. ఆ పశువుల పాకలో బాలయేసు రెండు వేల సంవత్సరాల నుంచి ఆయన బాలయేసుగానే ఉన్నాడు. మనమందరం పెరిగి ముసలోళం అవుతున్నాం కానీ ఆయన మాత్రం పెరగటం లేదు. ఆయన రెండు వేల సంవత్సరాల నుంచి బాలయేసే. నిజంగా వీళ్ళైనా ఆలోచన చేయాలిగా. అప్పటి నుంచి అంటే మేము ప్రపంచానికి యేసును చూపిస్తున్నామని అనుకుంటూ ఉన్నారు. మీరు చూపించేటువంటి యేసును చూసి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే అదే యేసు యొక్క ఆరిజిన్ ఏమో అని అనుకుంటున్నారు. ఈరోజు ప్రపంచం మీరు చూపించే యేసును చూసి ఏమనుకుంటున్నారంటే యేసు అనగానే ఆ పశువుల పాకలో పుట్టాడు, లేదంటే బెత్లెహేములో పశువుల పాకలో ప్రారంభమయ్యాడు అని అనుకుంటున్నారు. కానీ ఆయన పుట్టడానికి ముందే ఉన్నాడు. మనం గమనించినప్పుడు యోహాను సువార్త బైబిల్లో ఈ రీతిగా తెలియజేస్తూ ఉంటాడు. యోహాను సువార్త మనం గమనించినప్పుడు ఒకటో అధ్యాయము ఒకటి నుండి మూడు వచనాలు మనం గమనించినట్లయితే ప్రభు అయినటువంటి యేసును గురించి బైబిల్ ఈ రీతిగా తెలియజేస్తూ ఉంటుంది. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆది యందు వాక్యము ఉండెను. ఇక్కడ వాక్యము అని మాట్లాడుతున్నాడు. బైబిల్లో మనం గమనించినప్పుడు వాక్యము అనేటువంటి పేరు యేసుకుంది. ఆయన గురించి మాట్లాడుతూ వాక్యము అని అంటూ ఉంటాడు. అంటే ఇక్కడ వాక్యంగా చెప్పబడినటువంటిది ఎవరంటే పద్నాలుగో వచనం మనం చదివేటప్పుడు చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఎవరిని గురించి మాట్లాడుతున్నాడో. ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. అంటే ఎవరిట ఈ వాక్యము? మన మధ్య శరీరధారిగా నివసించినటువంటి వాడు, కృపా సత్య సంపూర్ణునిగా మన మధ్య నివసించినటువంటి వాడు. ఆ వాక్యాన్ని గురించి మాట్లాడుతున్నాడు. ఒకటో వచనం ఇప్పుడు మనం గమనించినట్లయితే ఆది యందు వాక్యం ఉండెను అంటే యేసు, ప్రభు అయినటువంటి యేసు ఎప్పుడు ఉన్నాడు? ఆదిలోనే ఉన్నాడు. బైబిల్ మనం తెరిచి మొట్టమొదటి వచనాన్ని మనం చదివేటప్పుడు మొట్టమొదటి పేజీ ఈ రీతిగా ప్రారంభమవుతుంది. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. In the beginning God created heavens and earth. ఆది యందు ప్రభు అయినటువంటి యేసు ఎప్పటి నుంచి ఉన్నాడు? ఆది యందు వాక్యం ఉండెను అంటే ప్రభు అయినటువంటి యేసు ఆయన భూమి పుట్టేటప్పుడు నుండే ఉన్నాడు. ఇంకా చెప్పాలి అంటే యోహాను సువార్తలో చెప్తాడు, లోకం పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో అని అంటూ ఉంటాడు. అంటే లోకం పుట్టేటప్పుడు ఉన్నాడు, లోకం పుట్టక మునుపు కూడా ఆయన ఉన్నాడు.
అంటే పశువుల తొట్టిలో ఆయన పుట్టినప్పుడు కాదు ఆయన ప్రారంభము అంటే అది కాదు ఆయన యొక్క ప్రారంభం. ఈరోజు ప్రపంచంలో చాలామంది ఏమనుకుంటున్నారంటే బెత్లెహేం అనేటువంటి గ్రామంలో మరియకు జన్మించటమే ప్రభు యొక్క ప్రారంభమేమో, ఆయన ఉనికి అక్కడే ప్రారంభమైందేమో అని అనుకుంటున్నారు. అలా గనక ప్రారంభమైతే ఆయన కేవలం ఒక మనిషిగానే అర్థం చేసుకుంటూ ఉంటారు. ఈ ప్రపంచంలో ఎంతో మంది మనుషులు ఉన్నారు, మతాల్ని ప్రారంభించారు, వాళ్ళు కూడా చనిపోయారు, వాళ్ళు కూడా మట్టిలో కలిసిపోయారు. కానీ ప్రభు అయినటువంటి యేసు ఒక సాధారణమైనటువంటి ఒక సామాన్యమైనటువంటి మనిషి కాదు. ఆయన భూమి మీద మనిషిగా వచ్చాడు, కానీ ఆయన ఒక సామాన్యమైనటువంటి మనిషి కాదు. ఆయన ఎందుకు వచ్చాడు అనేటువంటి విషయాన్ని తర్వాత మనం చూద్దాం.
అనుసరించేటువంటి వాళ్ళు క్రైస్తవులు. ఇదిగో ఈ దేవుడిచ్చిన మాటలు, బైబిల్ను అనుసరించే వాళ్ళు క్రైస్తవులు అవుతారు. కాబట్టి క్రిస్మస్ చేసే వాళ్ళు క్రైస్తవులు అవుతారు కాదు. నువ్వేమనుకుంటున్నావంటే చేయని వాళ్ళు ఎట్లా అవుతారు అంటున్నారు. అసలు చేసే వాళ్ళే అవరు. ఎందుకు అవరంటే అది బైబిల్లో లేదు. మీరు నమ్ముతారో నమ్మరు, ఈస్టర్ అనే పదం బైబిల్లో లేదు, గుడ్ ఫ్రైడే అనేటువంటిది బైబిల్లో లేదు, డిసెంబర్ ఇరవై ఐదు బైబిల్లో లేదు, క్రీస్తు ఆ రోజు పుట్టాడని బైబిల్ చెప్పలేదు. కానీ ఈరోజు ప్రపంచం ఏంటంటే అది బైబిల్లో ఉందేమో అని నమ్ముతున్నారు. నేను క్రొత్తలో బైబిల్ కాలేజీకి వెళ్ళినప్పుడు అసలు క్రిస్మస్ అనే పదమే బైబిల్లో లేకపోతే క్రిస్మస్ సెలబ్రేషన్స్. ఈరోజు క్రైస్తవ్యం ఎటు వెళ్తుంది ఎవరు ప్రశ్నించడం లేదు. ఏమంటే క్రిస్మస్ చేస్తున్నాం, అసలు క్రిస్మస్ అనే పదం బైబిల్లో ఉందా? డిసెంబర్ ఇరవై ఐదు అనేటువంటిది బైబిల్లో ఉందా? అసలు క్రిస్మస్ సెలబ్రేషన్స్ మనమే చేస్తున్నామా, దేవుడు చేయమని చెప్పాడా? వాస్తవం ఏమిటంటే క్రీస్తు పుట్టాడు, దాన్ని ఎవరు కాదనటం లేదు. ప్రపంచానికి మనము చాటి చెప్పవలసింది ఏమిటంటే క్రీస్తు జన్మదినం కాదు, క్రీస్తు మరణాన్ని ప్రపంచానికి చెప్పమన్నాడు. ఈరోజు ప్రపంచానికి, మనుషులకు, మానవాళికి రక్షణ దేన్ని బట్టి వస్తుందంటే క్రీస్తు మరణాన్ని బట్టి. కాబట్టి ఆయన మరణాన్ని ప్రకటించమని చెప్పేసి అంటే ఈరోజు మనం ఏం చేస్తూ ఉన్నాం? మరణాన్ని ఎప్పుడు ఎక్కడా ప్రకటించడం లేదు. ఆయన జన్మదినాన్ని పని కట్టుకొని, డబ్బు ఖర్చు పెట్టి, వేలు ఖర్చు పెట్టి, లక్షలు ఖర్చు పెట్టి సెలబ్రేషన్. నిజంగా ఒకసారి మీరు ఆలోచన చేయండి, క్రీస్తు పుట్టాడు అంటే మనలో సంతోషమే వస్తుంది, అంతే కదా? బాధ ఏమన్నా వస్తుందా? కానీ క్రీస్తు మరణాన్ని ప్రకటిస్తే వెంటనే మరణము అనగానే ఆయన ఎందుకు మరణించాడు, ఎవరి కోసం మరణించాడు, ఆయన చేసిన త్యాగానికి అర్థం ఏంటి? వెంటనే మనలో ఒక పశ్చాత్తాపం వస్తుంది, నేను ఇంకా ఇలా బ్రతకూడదు, నేను ఇలా కనుక బ్రతికినట్లయితే ఆయన మరణానికి అర్థమే లేదు. ప్రపంచంలో ప్రతి మనిషికి కూడా మార్పు వచ్చేది క్రీస్తు మరణాన్ని బట్టే, క్రీస్తు జన్మను బట్టి కాదు.
కాబట్టి ఈరోజు ప్రపంచమంతా ఏమవుతుందంటే బైబిల్లో లేనటువంటి ఒక దారిని వేసుకొని అదే దారి అన్నట్లుగా వెళ్తూ ఉంది. కాబట్టి ఈరోజు మనం గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే, మనం బైబిల్లో ఉన్నటువంటి దేవుని మాటలను ఆచరిస్తున్నామా, లేదా దేవుని మాటలను విడిచిపెట్టి వెళ్తూ క్రైస్తవులమని మనం అనుకుంటున్నామా? నేడు మనం ప్రశ్నించుకోవాలి. ఏదో ఒక రోజు ఖచ్చితంగా మనం ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే మన చేతిలో గ్రంథం ఉంది, దీన్ని ఇచ్చిన తర్వాత కూడా బైబిల్ కూడా ఒకసారి చదువచ్చి కూడా ఇందులో ఏముందనేది చదవం. అందరూ ఇరవై ఐదు చేస్తున్నారు కదా, ఉండే ఉంటుందిలే మనం కూడా చేద్దాం. అందరూ స్టార్ కడుతున్నారు కదా, కడదాంలే మనం కూడా, ఇందులో ఉండే ఉంటుంది. అందరూ క్రిస్మస్ ట్రీ పెట్టారు కదా, పెడదాం, ఇందులో ఉండే ఉంటుంది. అందరూ చేస్తున్నారు కదా, అందరూ చేస్తున్నారు కదా అని మనం కూడా చేసాం. ఒకరోజు దేవుడు చదువుకున్న వాళ్ళు అంతే, చదువు లేని వాళ్ళు అంతే, ఇందులో ఏముంది అని అడిగితే ఆ రోజు తిప్పాలి. ఇక నేను కానీ తిప్పినట్టు లూకా సువార్త, నేడు దావీదు పట్టణంలో మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. కాబట్టి మనం ఒక్కొక్కసారి చదువుకున్నటువంటి వాళ్ళని కూడా ఏం చేస్తూ ఉన్నామంటే లోకాన్ని చూసి అదే దారేమో అని వెళ్ళిపోతూ ఉన్నాం. కానీ ఏదో ఒక రోజు ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉంది. మనము దేవుని వాక్యాన్ని అనుసరిస్తున్నామా? క్రీస్తు ప్రభు చెప్తున్నాడు, దేవుని దగ్గరకు వెళ్ళటానికి ఒకే ఒక మార్గం ఉంది. మళ్ళొకసారి యోహాను సువార్త నాలుగవ పద్నాలుగవ అధ్యాయం మనం గమనించినప్పుడు ఆరవ వచనాన్ని గనక చూసినట్లయితే దేవుని వాక్యం ఈ రీతిగా తెలియజేస్తూ ఉన్నాడు. యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప, నా ద్వారానే తప్ప, no one comes to the Father except through me, no one comes to the Father except through me. నా ద్వారానే తప్ప. నా ద్వారా అంటే ఆయన చెప్పిన మాటలు. కాబట్టి క్రీస్తు ప్రభువు చెప్పినటువంటి మాటలు, ఆయన చూపించిన దారి తప్ప దేవుని దగ్గరకు వెళ్ళటానికి రెండు అనేటువంటి దారి లేదు. కాబట్టి ఈరోజు ఎవరైనా సరే నేను దేవుని దగ్గరకు చేరుకోవాలి అనేటువంటి నిజమైన ఆశ కనుక ఉన్నట్లయితే మనము అనుసరించవలసింది ఏ మనిషిని కాదు, ఏ గుంపుని కాదు, ఇంకా చెప్పాలంటే ప్రపంచంలో ఉన్న ఏ మతాన్ని కూడా కాదు. ఇదిగో దేవుడు, దేవుని మాటలను ఏదో ఒకరోజు చదవాలి. అందరూ చెప్పులు ఇప్పారని మనం ఇప్పెళ్ళటం కాదు. కాబట్టి ఏదో ఒకరోజు చదవాలి. దేవుని వాక్యం ఏముందో మనం చూడాలి. చూసి కుడికి కానీ ఎడమకు కానీ తొలగకుండా దీన్ని ఆచరించవలసినటువంటి అవసరం ఉంది. ఒక వచనాన్ని చదువుకొని మనం ముగించడానికి ప్రయత్నం చేద్దాం. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం మనం గమనించినప్పుడు నలభై ఎనిమిదవ వచనం గమనించినట్లయితే దేవుని వాక్యం ఈ రీతిగా తెలియజేస్తూ ఉంటాడు. క్రీస్తు ప్రభు మాట్లాడుతూ, నన్ను నిరాకరించి నా మాటలను అంగీకరింపని వానికి తీర్పు తీర్చువాడొకడు గలడు. నన్ను నిరాకరించి నా మాటలను అంగీకరింపని వానికి తీర్పు తీర్చువాడొకడు గలడు. నేను చెప్పిన మాటయే అంత్యదినమందు వానికి తీర్పు తీర్చును. నేను చెప్పిన మాటయే, the word that I have spoken, ఇక్కడ అంటూ ఉన్నాడు, the word that I have spoken, నేను ఏ మాట అయితే చెప్పానో ఆ మాటే వానికి తీర్పు తీరుస్తుంది. మీ పాస్టర్ గారు క్రిస్మస్ చేయమన్నాడు, నువ్వు చేసావా చేయలేదా? మీ వాళ్ళందరూ క్రిస్మస్ చేశారు, నువ్వు చేసావా చేయలేదా? మీ వాళ్ళందరూ ఇలా నడుచుకున్నారు, మీ సంఘం, నువ్వు అలా చేసావా చేయలేదా అని దేవుడు తీర్పు తీర్చడు. దేన్ని బట్టి మనం తీర్పు తీరుస్తాడట? అందరూ ఇలా చేస్తే నువ్వెందుకు చేయలేదు అని తీర్పు తీర్చడు, అడగడు. మీ సంఘం అంతా ఇలా చేస్తే నువ్వెందుకు చేయలేదు అని అడగడు. మీ ఊరంతా ఇలా చేస్తే నువ్వెందుకు చేయలేదు అని అడగడు. దేన్ని బట్టి అడుగుతాడు మనల్ని? అంత్యదినమున నేను చెప్పిన మాటయే వానికి తీర్పు తీర్చును. ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళికి తీర్పు తీర్చబడబోయేది దేన్ని బట్టి అంటే, ఇదిగో దేవుని మాటలు, క్రీస్తు ప్రభు చెప్పినటువంటి మాటలు. ఎక్కడ ఉన్నాయి క్రీస్తు ప్రభు చెప్పిన మాటలు? క్రొత్త నిబంధన గ్రంథము. అందుకనే క్రొత్త నిబంధన మాత్రమే విడిగా ప్రింటేసి ప్రపంచంలో అన్ని దేశాల్లో పంచుతూ ఉంటారు. మీరు ఎప్పుడైనా చూసారా? పాత నిబంధన విడిగా పంచరు, క్రొత్త నిబంధన మాత్రమే విడిగా ప్రింటేసి పంచుతూ ఉంటారు. ఎందుకది? క్రీస్తు ప్రభు చెప్పిన మాటలు. ఇంకా చెప్పాలంటే క్రొత్త నిబంధన గ్రంథం అనేటువంటి నేడు ప్రపంచానికి ఇవ్వబడినటువంటి సిలబస్ బుక్. దాన్ని చదువుకొని దాని ప్రకారం జీవించాలి, కుడికి కానీ ఎడమకు కానీ తొలగకుండా జీవించాలి. కాబట్టి ఈరోజు ప్రియమైనటువంటి క్రైస్తవులందరికీ కూడా ఒక విజ్ఞాపన, మీరు నడిచేటువంటి నడవడిక బైబిల్లో ఉందా లేదా క్రొత్త నిబంధనలో? మన ఆచరణలు బైబిల్లో ఉన్నాయా లేదా క్రొత్త నిబంధనలో? నేను వెళ్ళేటువంటి మార్గము బైబిలే చెప్పిందా, క్రీస్తు ప్రభువే చెప్పాడా అని సరి చూసుకోవలసినటువంటి పరిస్థితి ఖచ్చితంగా మన ముందు ఉంది. మనమంతా ఎలా వెళ్ళిపోతున్నామంటే, మనుషులు మన ముందు వాళ్ళు ఎలా వెళ్ళిపోతున్నామో వాళ్ళని చూసి అదే దారేమో అని వెళ్ళిపోతున్నాం. కానీ మనం మేలుకోవలసినటువంటి అవసరం ఉంది. నేడు క్రైస్తవ్యం కొన్ని వేల గుంపులుగా విడిపోయి ఒకరు ఆచరించినట్లుగా మరొకరు ఆచరణ లేదు. కాబట్టి అందరి ఆచరణ ఒకలాగా లేదు.